యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు, Ayurvedic general physician, MD in Ayurveda. చాలామందికి ఫ్రోజన్ షోల్డర్స్ అంటే చెయ్యి ఇలా లేపలేకపోవడం, అంటే పట్టేసినట్టుగా అనిపించడము, బ్యాక్ కూడా అసలు స్టిఫ్నెస్ రావడం, మనం కదలాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అసలు ఆ పెయిన్ ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు. సో ఈ ఫ్రోజన్ షోల్డర్స్ ఉన్నప్పుడు ఆ రిలీఫ్ ఎలా చేసుకోవాలి, ఏదైనా మెడిసిన్ ఉండిందా, ఈ విషయం గురించి డిస్కస్ చేద్దాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
సో మేబీ సిట్టింగ్ పొజిషన్ వల్లనో, లేదా ఏదైనా ఇన్కంఫర్ట్ డ్రెస్ వల్లనో, లేదంటే ఇంకే హ్యాబిట్స్ వల్లనో ఈ ఫ్రోజన్ షోల్డర్స్ని చాలామంది ఈ పెయిన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే చాలా సివియారిటీ, అది ఎంతకీ పోదు, స్ప్రేస్ చేస్తూ ఉంటారు, జెండు బామ్స్ రాస్తూ ఉంటారు. దీని నుంచి బయటపడడం ఎలాగా, అసలు ఎందుకు వస్తాయి అలా ఫ్రోజన్ షోల్డర్స్ అనేవి?
జనరల్గా ఈ Frozen Shoulder అంటే మనకి ఏదైనా రెండు బోన్స్ జాయింట్ వచ్చిందంటే ఆ జాయింట్ రెండు బోన్స్ ఇలా ఇలా రాసుకుంటే నొప్పి వస్తుంది. సో న్యాచురల్గా మనకి మన బాడీ ఏం చేస్తుందంటే ఈ రెండింటి మధ్యలో క్యాప్సూల్ ఒకటి తయారు చేస్తుంది. ఒక శాక్ లాగా అనమాట, ఒక సంచి లాగా, సంచి తిత్తిలాగా పెడుతుంది. సో దాంట్లో మనకు ఒక ఫ్లూయిడ్ పెడుతుంది. సో అది ఏం చేస్తుంది అంటే it's media లాగా వర్క్ చేస్తుంది. అంటే నీకు రెండు బోన్స్ ఇట్లా రాసుకోకుండా ఆ మధ్యలో ఏదైతే జిగట లాంటిది, ఏదైతే ఆయిల్ లాంటిది పదార్థం ఏదైతే ఉందో అది దానికి ప్రెషర్ ఎక్కువ రానియకుండా చేస్తుంది. సో ఇలాంటి ఈ ఫ్రోజన్ షోల్డర్స్ కానీ, లేకపోతే మోకాళ్ళలో కానీ ఎక్కడైనా సరే ఈ ఫ్లూయిడ్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లూయిడ్ ఎక్కువ అయినప్పుడు మనకి పెయిన్ ఎక్కువ వస్తుంది. ఫ్లూయిడ్ ఎందుకు ఎక్కువ అవుతుంది? ఎన్కాప్సులైటిస్ అంటారు అనమాట. ఇది క్యాప్సూల్ అంటే ఇలా దాన్ని కవర్ చేసేదాన్ని క్యాప్సూల్ అంటారు. ఒక సంచి తిత్తిలాగా ఉండేదాన్ని క్యాప్సూల్ అంటారు. దాని లోపల ఉండే ఫ్లూయిడ్ సైనోవియల్ ఫ్లూయిడ్. ఇది ఉండి దీన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఏ రెండు బోన్స్ అయినా సరే, అది మోకాళ్ళైనా సరే ఇక్కడైనా సరే, ఈ రెండింటి దగ్గర మెయిన్గా సాక్స్ ఫామ్ అవుతాయంట. అవి దాన్ని ఉంటాయన్నమాట. ఈ ఏదైతే ఈ బోన్ అరగకుండా, ఈ రెండు బోన్స్ రాపిడి రాకుండా, ఈ రాపిడి జరగకుండా ఉండడానికి అది మనకి ప్రొటెక్ట్ చేస్తుంది, కాపాడుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఫ్రోజన్ షోల్డర్స్ వాటిల్లో దాన్ని మనం ఎక్కువ ప్రెషర్ పెట్టడం, అంటే ఇట్లా పెట్టి కూర్చోవడం, ఇట్లా పెట్టి డ్రైవ్ చేయడం, సంథింగ్ మనం ప్రెషర్స్ ఎక్కువ పెట్టి ఇట్లా పెట్టి వర్క్ చేసుకోవడం, దీని మీద ప్రెషర్ పట్టినప్పుడు ఇది కూడా మనకి ఆటోమేటిక్గా ప్రెషర్ ఇచ్చేస్తాం మనకు కనపడకుండానే. సో అలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ క్యాప్సూల్లో ఉండే ఫ్లూయిడ్ అనేది రాసుకొని మనకి వాస్తుంది. వాచినప్పుడు దాన్ని ఎన్కాప్సులైటిస్ అంటారు అనమాట. ఇదే ఫ్రోజన్ షోల్డర్కి ఒక మెయిన్ కారణం. మనకి ఆ వాపులు ఉన్నప్పుడు మన మూమెంట్స్ రావు.
మనకి కొంతవరకు ఉన్నప్పుడు అది పర్ఫెక్ట్ మూమెంట్స్ వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అని ఏదైనా సరే రొటేటింగ్ మూమెంట్స్ కానీ రౌండ్గా తిప్పాలన్నా కానీ మనకి ఎప్పుడైతే వాపు వస్తుందో రెస్ట్రిక్ట్ అయిపోతుంది.
అవును.
ఆ వాపు ఏం చేస్తుంది, రెండు బోన్స్ మీద ప్రెషర్ పడేలాగా చేస్తుంది. నీరు ఎక్కువైపోయినప్పుడు ఆ ప్రెషర్ పడేలాగా చేసినప్పుడు మనం మూమెంట్ చేసినప్పుడల్లా నొప్పి వస్తూ ఉంటుంది. వీటిల్నే ఫ్రోజన్ షోల్డర్స్ అంటారు. దీన్నే ఆయుర్వేదంలో అపబాహుకం అంటారు. అంటే బాహువు అంటే ఆజాన బాహుడు అంటారు కదా, బాహువులు అంటే మనకి ఇవి అన్నమాట.
అవును.
సో అవి దానికి ఏవైతే మూమెంట్స్ తగ్గిపోతాయో దాన్ని అపబాహుకం అంటారు. సో ఇట్లాంటి వాటికి మనకి ఏంటంటే పెయిన్ ఎందుకు వస్తుందంటే ఫ్లూయిడ్ ఇన్ఫ్లమేషన్ వల్ల కాబట్టి ఆ వాపుని మనం తీసేయాలి. సో వాపుని మనం ఎలాగ తీసేయాలి అంటే జనరల్గా ఏంటంటే ఆముదం ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కర్పూరం వేసేసి దాన్ని వేడి చేసేసి అది ఆ చుట్టూ ఎక్కడైతే వాపు కనపడుతుందో ఆ చుట్టూ రాసేసుకొని, ఇక్కడ స్పెషల్గా వాలుక స్వేదం అని చెప్తారు. వాలుక అంటే ఇసుక. ఈ ఇసుకని ఎట్లా మనం తీసుకోవాలి అంటే ముందు జల్లించేసేయాలి. జల్లించేసేస్తే దాంట్లో రాళ్ళు అవన్నీ రానియకుండా ఏదైతే ఫ్రెష్ ఇసుక వస్తుందో దాన్ని మనము మస్లిన్ క్లాత్ అని దొరుకుతుంది, అది గట్టి క్లాత్ అన్నమాట. దాంట్లో వేసుకొని దాన్ని వేడి చేసి మనం ఇక్కడ కానీ పెట్టామనుకో వాపునంతా తీసేస్తుంది. సో ఇట్లాగా మనము చేసుకుంటే వాపును మనం తీసేస్తాం. ఇంకొకటి ఉప్పు, ఉప్పు కాపడం కూడా పెడుతుంటారు. ఉప్పు కూడా ఏం చేస్తుంది, ఉప్పు వాటర్ని పీల్చుకునే కెపాసిటీ ఉంటుంది. సో ఇట్లానే మనకేంటంటే ఈ మజిల్స్లో కానీ ఎక్కడైనా మనం సైనోవియల్ ఫ్లూయిడ్స్ కానీ ఏదైనా సరే ఆ వాపులు వచ్చినప్పుడు వాపులో ఉన్న ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలంటే ఈ ఉప్పుతో చేసిన ఆయిల్ కాంబినేషన్తో ఉప్పుతో చేసిన ఈ స్వేదాలు కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
ఇట్లాంటివి చేయొచ్చు మనం. ఇంకా ఈ మధ్య బాగా చూస్తున్నాం జనాలందరికీ, పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్ ఎలా చూస్తున్నారు, బోర్ల పడుకుంటారు, బోర్ల పడుకుంటారు, ఇట్లా ప్రెషర్ పెడతారు చేతుల మీద, ఇట్లా సెల్ ఫోన్ పట్టుకుంటారు. ట్యాబ్స్ కానీ మనకి ఇట్లా ఇట్లా స్క్రోల్ చేస్తారు. సో ఇక్కడ ప్రెషర్ పడుతుంది, ఈ జాయింట్స్ మీద ప్రెషర్ పడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే అబ్జర్వ్ చేస్తున్నాం మనకి ఫ్రోజన్ షోల్డర్స్ అనేవి. సో ఇవన్నీ ఏంటంటే ప్రెషర్ మనకి ఎందుకు చేస్తున్నాం, ప్రెషర్ ఎక్కడ పెడుతున్నాం, ఎక్కడ మనం మాల్ పొజిషన్ పెడుతున్నాం, ఇవి మనం కరెక్ట్ చేసుకోవాలి. పిల్లల్ని కూడా కొంతసేపు అట్లా పడుకొని చూస్తున్నాగానే లే నాన్న ప్రెషర్ పడుతుంది, అలా చేయకూడదు, కూర్చొని చేసుకోవాలి, ఇట్లాంటివి మన పొజిషన్స్ కూడా కరెక్ట్ చేసుకోవాలన్నమాట.
అవును.
మనకు చెప్తూ ఉండాలి వాళ్ళకి, లేకపోతే ఇంకా అదే పొజిషన్లో ఉంటూ ఉంటారు. వీళ్ళు కూడా డెస్క్టాప్ మీద కూడా ఇట్లా ప్రెషర్ పెడతారు, ఇట్లా ప్రెషర్ పెట్టి చేసేస్తూ ఉంటారు. బట్ అది కూడా మనకి వీటికి రావడానికి కారణమవుతూ ఉంటాయి. సో మనకేంటంటే పొజిషన్స్ చూసుకోవడం, మార్చుకోవడం, మధ్య మధ్యలో ఫింగర్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, రిలాక్స్ చేసుకోవడం, మూమెంట్స్ వద్దన్నా కానీ రొటేటింగ్ మూమెంట్స్ చేసుకోవడం.
ఓకే.
మనం సయాటికా పెయిన్కి ఎట్లయితే నడుముని రొటేట్ చేస్తామో హ్యాండ్ మూమెంట్స్ కూడా చేసుకోవడం.
ఓకే.
ఈ రొటేటింగ్ హ్యాండ్ మూమెంట్స్ కూడా మనం చేసుకుంటూ ఉంటే మనకి ఏదైతే ఉందో ఎక్సెస్ ఫ్లూయిడ్ ఉందో అది మళ్ళీ బాడీలోకి అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా మనం చేసుకుంటూ ఉండాలి. ఇలా ఈ కరెక్షన్స్ చేసుకోకపోతే మళ్ళీ పెరిగిపోయింది అంటే అసలు కంప్లీట్ మూమెంట్సే రాకుండా అయిపోతాయి.
ఓకే.
సో ఎప్పుడైనా సరే prevention is better than cure.
సో, స్టార్టింగ్ పొజిషన్స్‌లో ఉన్నప్పుడే మీరు పొజిషన్స్ చేంజ్ చేసుకోండి. పిల్లలకి కూడా చెప్పండి. ట్యాబ్స్ అవి తీసుకున్నప్పుడు పెద్దవాళ్ళు కూడా అండి సెల్ పట్టుకుంటారు, బోర్లా పడుకుంటారు.
కరెక్ట్‌గా కూర్చోవాలి. ఇలా అయితే ఇలా చూస్తూ ఉంటారంటే మొత్తం నెక్ మీద పెయిన్ పడేలాగా.
ఆ!
లేకపోతే పడుకొని
లేకపోతే బోర్ల పడుకుంటారు. బోర్ల పడుకొని ఈ పొజిషన్‌లో చాలా మంది నేను అబ్జర్వ్ చేశాను. ఫోన్స్ చూడడము, ఇలా బోర్ల పడుకొని చదవడము, పైకి లేపేసేసి ఇట్లా పెట్టుకొని చదవడం ఇట్లాంటివి. సో, ఇవన్నీ మనం తెలియకుండానే మన ఈ ఏదైతే బోన్‌నో మనం పైకి పుష్ చేస్తున్నాం. దానికి ప్రెషర్ పెడుతున్నాం. ఈ పైన స్కాపులా అని ఉంటది. దానికి ఈ లోపల ఈ హ్యూమరస్ అని ఉంటదనమాట మన బోన్. ఈ బోన్ ఆ బోన్‌కి రాసుకునేలాగా చేస్తాం మనమే ప్రెషర్ ఇచ్చి. సో, అది వల్ల కూడా దెబ్బ తగిలి మళ్ళీ పెయిన్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ ఏంటి అంటే ప్రెషర్ రానివ్వద్దు ఎక్కువ. ఒకవేళ మనం కొంతసేపు ఉన్నా కానీ వెంటనే మనం పొజిషన్ మార్చుకోవడం, మళ్ళీ రొటేటింగ్ మూవ్‌మెంట్స్ చేసుకోవడం, రిలాక్స్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
బరువులు ఎత్తేటప్పుడు కూడా టక్‌మని బరువు ఎత్తేస్తూ ఉంటారు కొంతమంది. వెయిట్ లిఫ్టింగ్ కూడా. బట్ దానికి కూడా లెగ్స్ పొజిషన్, బాడీ పొజిషన్ అన్నీ చూసుకొని అప్పుడు వెయిట్ లిఫ్ట్ చేస్తా ఉంటే అప్పుడు ప్రాబ్లమ్స్ రాదు.
కరెక్ట్‌గా సెట్ చేసుకొని.
ఇలాంటి కండిషన్స్‌తో ఇంకో కాంబినేషన్ కండిషన్ ఏంటంటే ఇప్పుడు సర్వైకల్ డిస్క్ ప్రొలాప్స్. నడుము ఎట్లయితే ఎక్కువ పెయిన్స్ వస్తున్నాయి ఈ మధ్య జనాలకి, అట్లనే నెక్ పెయిన్స్ కూడా చాలా మందిని అబ్జర్వ్ చేస్తున్నాం. సో, ఇది కూడా సెల్ ఫోన్ ఒకటి కారణం. ఇట్లా పెట్టుకొని ఇలా స్క్రోల్ చేయడం, ఇట్లా వంగేసిపోవడం, పొజిషన్స్ చేంజ్ చేసేసుకోవడం, ఇవన్నీ పిల్లల్లో కూడా ఈ మధ్య చాలా మందికి చూస్తున్నాం. ఈ సర్వైకల్ ఈ నెక్ బోన్స్ కూడా అరిగిపోవడము, అవి రెండు ప్రెషర్ పడ్డము, దాని మీద ప్రాబ్లమ్స్ రావడం. వీటికి కూడా one of the wrong positions ఏంటంటే ఇలా బోర్ల పట్టుకొని చూడటం.
ఓకే.
సెల్ ఫోన్స్ అవన్నీ కూడా. అది పొజిషన్ కూడా కరెక్ట్ కాదు. ఈ కూర్చునేటప్పుడు కూడా మనం వంగి చూస్తాం. మనకి ఆ డెస్క్టాప్ మీద వాడే వాళ్ళు కూడా తక్కువ మంది ఉంటారు.
అవును.
మంచాల మీద కూర్చునేస్తారు, ల్యాప్టాప్ పెట్టుకుంటారు, వంగేస్తారు. సో, అక్కడ కూడా పొజిషన్ మారిపోతుంది. డెస్క్టాప్ కొంతవరకు ఏంటంటే నీ బాడీ I లెవెల్‌కి అది సెట్ చేస్తారు కాబట్టి అట్లీస్ట్ దాని మీద కొంచెం ప్రెషర్ కొంచెం బెటర్ అవుతుంది. బట్ యాక్చువల్లీ మనం ఇంట్లో కూర్చున్నట్లు అలా మంచం మీద కూర్చొని ల్యాప్టాప్ పెడితే ఆటోమేటిక్‌గా అక్కడ కూడా మళ్ళీ ప్రెషర్ ఎక్కువైపోతది నెక్ మీద. సో, ఇలాంటి వాళ్ళు మాక్సిమం ఒక చేయాలనుకుంటే మరీ నొప్పొస్తుంది సీట్‌లో కూర్చున్నప్పుడు కొంచెం మంచం మీద కూర్చోవచ్చు. బట్ ఎత్తు పెట్టేసుకోండి. 2 దిండ్లు ఎత్తు పెట్టుకోండి. ఎత్తు పెట్టుకొని నీ ఐ పొజిషన్‌కొచ్చేలాగా చూసుకొని అట్లా. సో, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ప్రివెన్షన్ చేసుకుంటా ఉంటే తగ్గుతదనమాట.
ఓకే.
దీన్ని విశ్వచి వాతం అంటారు జనరల్‌గా. అది ఎక్కడి నుంచి నెక్ నుంచి స్టార్ట్ అయ్యి చేతులకంతా వచ్చి ఈ నమ్‌నెస్ వచ్చేస్తుంది.
షోల్డర్ వరకు కూడా.
చేతులు తిమ్మిర్లు వచ్చేస్తూ ఉంటాయి. జనరల్‌గా ఏంటంటే ఫస్ట్ డైరెక్ట్‌గా ఏమన్నా చేతులు నొప్పులు, చేతులు తిమ్మిర్లు వచ్చినా, కాళ్ళు తిమ్మిర్లు వచ్చినా ఫస్ట్ షుగర్ మీద పడిపోతారు. సో, షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. కరెక్టే, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా నర్వ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తిమ్మిర్లొస్తాయి.
ఈ వీక్‌నెస్ కానీ.
కానీ దాంతో పాటు ఇది కూడా రూల్ ఔట్ చేసుకోవాలి. ప్రతిదానికి దాని మీదకే వెళ్ళొద్దు. షుగర్ మీదే, షుగర్ వల్లే ఇవొస్తాయి అనుకోవద్దు. సో, దీనివల్ల కూడా వచ్చే అవకాశాలుంటాయి.
ఉంటాయి.
నా దగ్గర ఇట్లనే ఒక పేషెంట్ వచ్చారనమాట.
ఓకే.
ఇట్లా తిమ్మిర్లొస్తున్నాయి మేడం, షుగర్ వల్లే అంటున్నారు. నాకు షుగర్ కంట్రోల్‌లో ఉంటుంది. బట్ తిమ్మిర్లు తగ్గట్లేదు అని. సో, నేను దాని తర్వాత సరే ఒకసారి చేయించుకొని చూడండి. మనకి ఈ దీని వరకు ఎక్స్‌రేస్ చేయించుకొని చూడండి అంటే then I got this one అనమాట.
ఓకే.
సో, ఎంఆర్ఐస్‌లోను, మనకి ఎక్స్‌రేస్‌లోను వీటిల్లో అప్పుడు తెలుస్తుంది. తనకి ఆల్మోస్ట్ ఇక్కడ మజిల్ టేర్ అయింది. సూప్రాస్పైనటస్ మజిల్ టేర్ అయింది అనమాట. అట్లా. సో, తనకి ఏంటి అంటే కొంచెం జర్నీస్ చేస్తది. బస్సులో పరిగెత్తుకుంటా ఎక్కేసి హ్యాంగ్ చేసేసుకుంటారు. మనం ఇట్లా పట్టుకొని హ్యాంగ్ చేస్తుంటాం. జర్క్స్ వచ్చినప్పుడు ఏమైతది?
ముందుకి ఒక్కసారిగా ముందుకు వెళ్ళడం, హోల్డ్ చేయడానికి ప్రెషర్ చేయడం.
మూవ్‌మెంట్స్ అంతా దీని మీద పడతాయి. ఆ! హోల్డ్ ఇట్లాంటివి పట్టుకునే వాటికంటే మనకి స్ట్రెయిట్‌గా ఉండే రాడ్స్‌ని పట్టుకోవడానికి ట్రై చేయండి, జర్నీస్ ఎక్కువ చేస్తున్నప్పుడు. తను అలాగే అనమాట. సో, బ్యాగ్ వేసుకొని పరిగెడతా she wants to cash అది పైనకి పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు జర్క్ ఇచ్చినప్పుడు కొంత పెయిన్ వచ్చింది. దాని తర్వాత తగ్గిపోయిందని చెప్పేసి వదిలేసింది. బట్ దాని గురించి క్వెషనింగ్ జరగలేదు తనకి. ఇంక జనరల్‌గా అడుగుతా షుగర్ వల్ల, షుగర్ వల్ల అని చెప్పి ప్రొలాంగ్ చేసేసింది.
ఓకే.
దానివల్ల ఇప్పుడు కంప్లీట్ రెస్ట్రిక్ట్ అయిపోయినాయి మూవ్‌మెంట్స్. అది మైనర్ సర్జరీ చేయాల్సినంత అవసరం పడేసింది.
ఓహ్!
సో, ఏంటి అంటే ఇట్లాంటివి చిన్న చిన్నవి కూడా మనం జాగ్రత్త తీసుకుంటే ఆపరేషన్ వరకు పోనివ్వకుండా కాజ్‌ని ఇది కూడా అయ్యుండొచ్చు అని చెప్పి చూసుకుంటా తిమ్మిర్లు వచ్చినప్పుడు చేతులకి మనకి ఇది కూడా కాజ్ అయ్యుండొచ్చు. నెక్ ప్రాబ్లమ్ కూడా అయ్యుండొచ్చు కదా! అని చెప్పి దాన్ని కూడా రూల్ ఔట్ చేసుకుంటూ మనము ఫర్దర్ డయాగ్నోసిస్ చేసుకోవాల్సి ఉంటుందండి.
Okay. Okay. So, frozen shoulders ఉన్నప్పుడు ఈ చిట్కాలైతే పాటించండి. చిన్న చిన్న మోడిఫికేషన్స్ అనమాట. లాంగ్ టైమ్ ఒకటే పొజిషన్‌లో ఉండడం, లేకపోతే ఎక్కువసేపు హోల్డ్ చేయడం. మ్యామ్ చెప్పినట్టుగా మనం బస్సులో వెళ్ళేటప్పుడు హోల్డ్ చేయడం.
మనకి ఆయిల్ అప్లై చేసుకొని మనం వాలుకా స్వేదం చేస్తే ముందు వాపు అనేది బాగా పీల్చేస్తుంది ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
మనం చెప్పాం కదా! ఆముదం.
కళ్ళుప్పు లేదా ఆముదం.
ఆ! ఆముదం ఆయిల్‌ని రాసేసుకొని, ఆముదంలో కొంచెం కర్పూరం ఏసేసి రాసేసుకొని, దాని మీద ఇసుకతో స్వేదం చేసుకుంటే చాలా వరకు వాపులన్నిటిని పీల్ చేస్తది.
రిలీఫ్ వస్తుంది. ఓకే.
నెక్ దగ్గర నుంచి కూడా ఇదంతా కూడా సేమ్ అదే అన్నమాట. చెయ్యి ఎంత వరకు రేడియేట్ అవుతుందో అక్కడంతా కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని, ఈ వాలుకా స్వేదం చేస్తే అపబాహోకం కానీ, విషుచివాతం కానీ రెండిట్లోనూ చాలా బాగా వర్క్ చేస్తుందని ఆయుర్వేదంలో చెప్పారమ్మా.
హ్మ్. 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 ఓకే. సో, చిన్న మోడిఫికేషన్స్‌తో పోయేదాన్ని మనం సర్జరీ వరకు తీసుకెళ్లకుండా జాగ్రత్త పడతారని అనుకుంటున్నాము. Thank you so much ma'am.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.